ముస్లింల పవిత్ర పండుగ రంజాన్ను భీమడోలు మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. నెల రోజుల ఉపవాస దీక్షల అనంతరం సోమవారం రంజాన్ పర్వదినాన్ని ముస్లింలు ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. తొలుత భీమడోలు మసీదు వద్ద నల్ల రిబ్బన్ ధరించి వక్ఫ్ బోర్డుపై కేంద్ర సవరణలను వ్యతిరేకిస్తూ శాంతియుత ర్యాలీగా మసీదు నుంచి పీర్ల చెరువు ముస్లింలు ఈద్గా మైదానానికి చేరుకున్నారు. మసీద్ హిమాం దిల్షాన్ నేతృత్వంలో సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. ఖురాన్ సూక్తులను వినిపించి ప్రత్యేక ప్రార్థనలు దువా చేయించారు. ముస్లింల జీవితంలో రంజాన్కు ఎంతో ప్రాధాన్యత ఉందని, ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ రంజాన్ మాసంలో ఆవిర్భవించిందని తెలిపారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు పాటించాలని ప్రార్థనల అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలిపారు. కార్యక్రమంలో మసీద్ కమిటీ చైర్మన్ షేక్ హసీనా, కమిటీ సభ్యులు సైన్షా సిద్దిక్, రసూల్, షరీఫ్, జానీ, గాలిబ్, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
साबिरी, सब्र करो, अल्लाह उससे बेहतर दे। कायदे के मुवाफिक पूरी होती उसके।
الله أكبر. الله أكبر. الله أكبر.
لله بنعمة الكبير وفي الشلول الله أكبر الله أكبر ولله الحمد وأشهد أن سيدنا ومولانا محمدا عبده إن صدقة الفطر.
మరి ఈరోజు మనం ఆ అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అల్లాహ్ మనకి మరొక సంవత్సరం మనకి మనందరినీ కూడా మన ఈద్గాలో నమాజ్ చేయించడానికి ఆయన మనకి హిదాయత్ ప్రసాదించాడు. ముందుగా ఆ అనంత కరుణామయుడికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి మళ్ళీ మరొకసారి మరో సంవత్సరం కూడా ఐదు పూటల నమాజ్ చేసుకుంటాను, మనం ఇస్లాం తరీకాలో మనం జిందగీ గడపాలని ఆ అల్లాహ్ని మనస్ఫూర్తిగా ఈ రోజు కోరుకుందాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మరి ఈరోజు మనం నల్ల బ్యాడ్జీలతో మనం మసీదు నుంచి ఈద్గా వరకు రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఈ మధ్యలో మరి కేంద్ర ప్రభుత్వం ఆ వక్ఫ్ వక్ఫ్ బోర్డు మోడీ గారికి ఆ పార్లమెంట్ లో చాలా అడగడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జేపీసీ, జాయింట్ పార్లమెంటరీ కమిటీని జేపీసీని వేసింది. దాంట్లో ప్రతిపక్షాలు ఉంటాయి. ఆ జేపీసీ ఏం చేసినారు, ఓవైసీ ఓవైసీ గారు కూడా ఉన్నారు, ముస్లిం లా బోర్డు మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటి కొన్ని సవరణలు చెప్పారు. నేను ఇలా చేయండి, మీరు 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 ఏదైతే బిల్లు పెట్టారో ఆ బిల్లు మేము చెప్తున్నాం, మా ముస్లిమ్స్ ఇబ్బంది లేకుండా ఈ కూడా పెట్టండి అని చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఇంకా బిల్లు అయితే పాస్ అవ్వలేదు. పార్లమెంట్ లో మొన్న కూడా ఓవైసీ గారు కొన్ని ప్రతిపక్షాలు కొన్ని సవరణలు చెప్పినాయి, ఇంకా బిల్ పాస్ అవ్వలేదు. మనందరం కూడా మరి ఈ రోజు మనం నల్ల బ్యాడ్జ్ ధరించి నిరసన తెలియజేయడం జరిగింది.